ప్లానర్ల సమ్మేళనంలో మంత్రి జూపల్లి కృష్ణారావు తెలంగాణ రాష్ట్ర చారిత్రక సాంస్కృతిక ఆధ్యాత్మిక ప్రాంతాలు వారసత్వ కట్టడాలు సహజ జలవనరులు నల్లమల అడవులు కొండలు కోనలు కోటలు ఇలా ప్రకృతి రమణీయతను ఆస్వాదించే ప్రాంతాలు ఎన్నో ఉన్నాయని వాటిని మరింత అభివృద్ధి చేసేందుకు పర్యాటక ఆతిథ్య రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామిక వేత్తలకు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు శుక్రవారం హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో తెలంగాణ ఛాంబర్ ఆఫ్ ఈవెంట్ ఇండస్ట్రీ ఆధ్వర్యంలో పర్యాటక శాఖ సహకారంతో నిర్వహించిన జాతీయ అంతర్జాతీయ వెడ్డింగ్ ప్లానర్ల సమ్మేళనంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అంతకుముందు వివిధ డిజైన్లతో విభిన్నంగా రూపొందించిన ఫ్లో డెకరేషన్ స్టాల్ ను మంత్రి సందర్శించారు భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ప్రదర్శించిన కూచిపూడి భారతనాట్యం కథక్ మోహిని అట్టం పేరిని ప్యూచన్ సాంప్రదాయాలు ఒకచోట మేళవించి రూపొందించిన వసుదైవ కుటుంబం అనే నృత్య రూపకం ఆహుతులను అలరించింది ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు కళాకారులను అభినందించారు ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ ఎండి రమేష్ నాయుడు పర్యాటక శాఖ డైరెక్టర్ కె నిఖిల టీసీఈఐ అధ్యక్షుడు ఆళ్ల బాబు ప్రధాన కార్యదర్శి రవి బూరా హైటెక్స్ హెడ్ శ్రీకాంత్ ఎస్ఐ డబ్ల్యూపీసీ కన్వీనర్ శ్రవణ్ మాదిరాజ్ టీసీఈఐ కన్వీనర్ రామ్కే ముప్పన్న టీసీఈఐ ఈవెంట్ ఎలక్షన్స్ అవార్డ్స్ కు కన్వీనర్స్ హరీష్ రెడ్డి కుమార్ రాజా డాక్టర్ సౌరభ్ సురేఖ సుధాకర్ ఎరబడి తదితరులు పాల్గొన్నారు మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి

Congress to host the third Indian of South Indian Wedding Finance Congress. Out of my curiosity, I have two good best destinations, bro, bro. weddings in India. Fully restricted to the places in and around Tattabagongi. In the marriage season, all the resorts located in the of Hyderabad are fully packed. Many people from various parts of India come to Hyderabad. Uh, celebrate their uh, festivals of weddings in Hyderabad. But the big, bad weddings are going to be in many such places shortly. Of course, we want to people be to become friends. In India, usually a destination wedding can range from 20 lakhs to several crores, depending on the scale and the uh, luxury desired. Goa is a land close to sea beaches. So we can't bring really see to Hyderabad, Telangana, but we have the same potential as Goa is having.